Hi friends, welcome to my channel. ఇప్పుడే చిరంజీవితో ఫోన్లో మాట్లాడాను. అతడు ఒక గొప్ప మనిషి, చాలా మంచి సినిమా తీశాడు. ఆయన నూట యాభై సినిమా అయిన Khaidi No one fiftyని చూశాను. భార్య మెలానియా, కుమార్తె ఇవాంకాతో కలిసి సినిమాను ఎంజాయ్ చేశారు. బాస్ is back అంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ట్వీట్ చేశాడు. మెగాస్టార్ చిరంజీవి పైన ఆయన ప్రశంసల వర్షం కురిపించాడు. అదేంటి, అమెరికా అధ్యక్షుడు టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవికి ఫోన్ చేయడం ఏంటనుకుంటున్నారా? ఆ అనుమానం రాకుండా ఎలా ఉంటుంది? మీరు అనుకున్నట్లు ట్రంప్ ఏమి చిరంజీవికి ఫోన్ చేయలేదు. మీకు ఇప్పుడు చూపించే ఫోటోలో కనిపిస్తున్న ట్వీట్ కూడా చేయలేదు. ఓ నెటిజన్ క్రియేట్ చేసిన ఈ ట్రంప్ ట్వీట్ సోషల్ మీడియాలో తెగ షేర్ అవుతుంది. కొంతమంది అయితే ట్రంప్ నిజంగానే ఫోన్ చేసి మెగాస్టార్ను అభినందించారేమో అని భ్రమపడి ఆ ట్వీట్ను షేర్ కూడా చేస్తున్నారు. మొదట ఈ ట్వీట్ చూసి నేను కూడా షాక్ అయ్యాను. ట్రంప్ గారు చిరంజీవికి ఫోన్ చేశారంటే బా, మన ఇండస్ట్రీ, మన తెలుగోడి జాతి అక్కడ దాకా వెళ్ళింది, ఒక అధ్యక్షుడు ఫోన్ చేశాడు అని చెప్పేసి ఫీల్ అయ్యాను. దాని తర్వాత దీని గురించి తెలుసుకుంటే తెలిసిన విషయం ఇది. మీరు కూడా ఇలాంటి విషయాలు తెలుసుకొని దాని తర్వాత నమ్మండి. మీరు అలాంటి భ్రమకు లోను కావద్దని చెప్పేసి మీకు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫేక్ న్యూస్ని నమ్మకండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి వాళ్ళని కూడా చైతన్యం చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.